హలో, నేను నెక్సాన్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇంతకుముందు బైక్ తీసుకున్నాను నేను. ఆ బైక్ వచ్చేసి CT 100 అనమాట. CT 100 తీసుకునేటప్పుడు అసలు నా దగ్గర డబ్బులు చాలా తక్కువ ఉన్నాయి. సో అది తీసుకున్న ఒక 3-4 మంత్స్ యూసేజ్ తర్వాత అనిపించింది, అబ్బా కొద్దిగా ఈ టైంలోనే కొద్దిగా పల్సర్ కానీ ఒక 150cc bike తీసుకుంటే బాగుండేది అని చెప్పి. అంటే బైక్ బాగోదని కాదు, బైక్ బాగుంటుంది. ఏంటంటే ఇంకొద్దిగా పెద్ద బైక్ తీసుకుంటే మంచిది కదా, మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయము. ఎందుకంటే ఒకసారి తీసుకున్నాం అనుకోండి బైక్, మినిమం ఒక ఎంత కాదన్నా సరే 10 to 15 years వాడతాము, కొన్నిసార్లు మోర్ దెన్ 15 years కూడా వాడతాము. సేమ్ అదే ఆలోచనలో ఉన్నాను. ఫస్ట్ ఏమనుకున్నానంటే పంచ్ తీసుకుందాం అనుకున్నాను. పంచ్ కంఫర్ట్గా ఉంది, CNG option కూడా అవైలబుల్ ఉంది, చాలా బాగుంది డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్. పంచులో ఎలాగంటే మనం సీట్లో కూర్చున్నాం అనుకోండి, మనకి ఆ కార్నర్ ఈ కార్నర్ వెనకాల మొత్తం మన కంట్రోల్లో ఉన్నట్టు ఉంటుంది బండి మొత్తం. డ్రైవ్ చేసినా కానీ కాన్ఫిడెన్స్గా డ్రైవ్ చేయొచ్చు. ఆల్మోస్ట్ ఒక 1 టన్ వస్తుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే పంచులో CNG వేరియేషన్లో ఏమవుతుందంటే వెనకాల మనకి బూట్ స్పేస్ అనేది తక్కువ వస్తుంది. At the same time CNG అనేసరికి మనకి పికప్ కానీ అదంతా కొద్దిగా స్లోగా ఉంటుంది. ఎప్పుడన్నా మనం ఓవర్టేక్ చేయాలి అనిపించింది అనుకోండి, కొద్దిగా ల్యాగ్ అవుతుంది అనమాట. సో అది మెయిన్ ఇష్యూ కాదు, బట్ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే లెగ్ స్పేస్. మనం కొద్దిగా వెనక్కి జరుపుకొని కూర్చోవాలన్నమాట. సీటింగ్ అయితే అంత కంఫర్ట్ అనిపించలేదు పంచులో. ప్లస్ ఇంకో మైనస్ ఏంటంటే పంచులో వెనకాల ఏదైతే బ్యాక్ స్పేస్ ఉంటుందో అది బాగా తక్కువ అనమాట. ఒకవేళ ఇద్దరు కూర్చోవాలి అంటే అంత కంఫర్ట్గా కూర్చోలేరు. సో దానివల్ల పంచుని పక్కన పెట్టాల్సి వచ్చింది. సెకండ్ ఏంటంటే ఆల్ట్రోజ్. ఆల్ట్రోజ్ ఏంటంటే మనకి మంచి కార్ వస్తుంది. హ్యాచ్ బ్యాక్లో డీజిల్ వస్తున్న ఏకైక వర్షన్ ఉన్న కార్ అదొకటే. ఆల్ట్రోజ్ బాగుంటుంది కారు చూడ్డానికి. ప్లస్ మనకి sun roof, diesel version, CNG option కూడా ఉంది. లుక్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే గ్రౌండ్ క్లియరెన్స్ కొద్దిగా తక్కువ ఉంటుంది. సో ఎప్పుడన్నా మీరు ఆఫ్ రోడింగ్ వెళ్ళాలి అనుకున్నా, జనరల్గా మన రోడ్స్ ఎలా ఉంటాయో తెలుసు కదా ఆంధ్రాలో. ఒకవేళ మీరు పల్లెటూరు సైడ్ అటువైపు వెళ్ళాలి అంటే చాలా ఇబ్బంది పడతారు. సో అందుకని చెప్పి నేను ఎక్కువగా ఫీల్డ్ ట్రావెల్ ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల నేను ఆల్ట్రోజ్ స్కిప్ చేశాను. అయితే పంచ్ తీసుకుందాం అనుకున్నాను, లేకపోతే నెక్సాన్ తీసుకుందాం అనుకున్నాను. సో ఫైనల్గా నెక్సాన్ ఏంటంటే కొద్దిగా రేంజ్ కొద్దిగా ఎక్కువ, మనకి ఆల్మోస్ట్ 12 lakhs ఆ రేంజ్లో స్టార్ట్ అవుతుంది. 12 to up to 18-19 దాకా కూడా వెళ్తుంది. నేను తీసుకున్నది అయితే బేస్ వేరియంట్. ఇంకోటి వచ్చేసి డీజిల్ వర్షన్ తీసుకున్నాను. దీంట్లో నెక్సాన్లో ఏంటంటే మనకి ఈ ఆప్షన్ అవైలబుల్ ఉండదు, CNG option available లేదు. అయితే పెట్రోల్ లేదా డీజిల్. దాంట్లోనే చాలా రకాల మనకి వేరియంట్స్ ఉంటాయి. బేస్ వేరియంట్ అని, బేస్లో సన్ రూఫ్ అని, ఆ తర్వాత ఒక్కొక్క ఫ్యూచర్ యాడ్ చేసేసి వేరియంట్స్ అని చెప్పి చాలా వరకు 19 ల్యాక్స్ దాకా పెట్టారు. మాన్యువల్ ఉంటుంది, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. సో మనకి ఏం కావాలి అన్నది డిసైడ్ అయ్యి ముందు వెళ్తే బెటరు. ఆ తర్వాత ఏ కార్ తీసుకునేటప్పుడన్నా ముందు టెస్ట్ డ్రైవ్ చేయడం మస్ట్ అండ్ should. మనకి ఏ కార్ కంఫర్ట్ ఉంటుంది అన్నది చూసుకొని తీసుకోవాలి. నెక్సాన్ ఎందుకు తీసుకున్నానో ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను మీకు. ఏంటంటే మనకి మెయిన్గా ఒకసారి కార్ తీసుకుంటాము, మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయలేము. ఒకసారి తీసుకున్నాను, ఆల్రెడీ నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను బైక్ దగ్గర. ఇప్పుడు చేంజ్ చేద్దామన్నా సరే చేంజ్ చేసే ఆప్షన్ ఉంది, కానీ చేంజ్ చేయాలనిపించదు. సేమ్ అలాగే కారు అలా అవ్వకూడదు అని చెప్పి ఒకసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టేద్దామని చెప్పి డౌన్ పేమెంట్ కట్టి నెక్సాన్ తీసేసుకున్నాను. సో ఈఎంఐ జరుగుతూ ఉంటుంది, అది అవుతూ ఉంటుంది. కానీ ఎప్పుడన్నా ఏదన్నా పని చేసేటప్పుడు మా ఫ్రెండ్ చెప్పారనమాట ఇది, ఏదన్నా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఒకసారి ఆలోచించేది ఏంటంటే లాస్ట్ 3 ఇయర్స్ క్రితం మన లైఫ్ ఎలా ఉంది అన్నది ఒకసారి ఆలోచించుకోండి, ఇప్పుడు ఎలా ఉంది అన్నది చూసుకోండి. ఒకవేళ అది బాగుంది అనిపించింది అనుకోండి, అప్పుడే మీరు డెసిషన్ తీసుకోవచ్చు. అంటే ఈ బడ్జెట్లో నాకు సెట్ అవుతుంది అన్న డెసిషన్ తీసుకోవచ్చు. ఆటోమేటిక్గా మనకి ధైర్యం వచ్చేస్తుంది తీసుకోవాలి అన్నది. లేకపోతే ఈ ఆలోచనలో we end up in taking చిన్న కార్ తీసుకోవడం, లేదా చిన్న బైక్ తీసుకోవడం, లేదా ఒక ప్లాట్ కొనేటప్పుడన్నా సరే ధైర్యం సరిపోదు. ఎప్పుడన్నా ధైర్యం సరిపోనప్పుడు ఏం చేయండి అంటే సింపుల్గా ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం అన్నది చూసుకోండి. ఆటోమేటిక్గా ధైర్యం వస్తుంది, తీసుకుంటారు. సో ఎక్కువగా తిరుగుతాను, ఆఫ్ రోడింగ్ కూడా కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఫైనల్గా నెక్సాన్, అది కూడా డీజిల్ వేరియంట్ తీసుకున్నాను. అంతే. Thank you.